Stv news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కంగ్టిలో పట్టపగలే దొంగల హల్చల్. నారాయణఖేడ్ నియోజకవర్గం కంగ్టి మండల పరిధిలోని దెగుల్వాడి గ్రామంలో పట్టపగలే అంగన్వాడీ టీచర్ రమాదేవి ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు చోరీ చేశారు. ఇంట్లో వాళ్ళు పొలానికి వెళ్లి ఇంటికి వచ్చి చూసేసరికి ఇంటి తాళం పగలగొట్టి లక్ష రూపాయలు, ఐదు తులాల బంగారం దొంగిలించారని బాధితులు తెలిపారు. ఇంట్లో వస్తువులు మొత్తం పారేసిపోయారని పేర్కొన్నారు. కంగ్టి పోలీసులకు ఫోన్ చేసి సమాచారం ఇచ్చారని తెలిపారు. వెంటనే ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు స్థానిక ఎస్ఐ విజయకుమార్ తెలిపారు.
దిగులువాడి గ్రామంలో ఈరోజు డే టైంలో గుర్తు తెలియని వ్యక్తులు దండాజ్ అనే ఇంట్లో దొంగతనం చేయడం జరిగింది. కొంత నగదు, ఒక ఐదు తులాల వరకు బంగారం దొంగ దొంగతనం చేయడం జరిగింది. కొంతమంది పైన అనుమానం ఉంది, వాళ్ళను ఇంట్రాగేషన్ చేసి నిజాలు బయటపెట్టినాం. అలాగే ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామంలో కూడా సీసీ కెమెరాలను ఇంటికి అలారం సిస్టమ్ ఏర్పాటు చేసుకుంటే ఎవరు వస్తారు, ఎవరు వెళ్తురు అనేది మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే ఆ, గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు వచ్చినా కూడా మనం దాంట్లో చూసి పసిగట్టి ట్రేస్ అవుట్ చేసే అవకాశం ఉంటుంది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. Thank you.